హాయ్ అండి అందరికీ, welcome to all in one Vijayalakshmi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలానే నేను పెట్టిన ప్రతి వీడియోని చూసి మీరు లైక్ చేయాలని, కామెంట్ చేయాలని కోరుకుంటున్నాను. నేను ఏ వీడియోస్ అయితే చేస్తే బాగుంటుందో అని కూడా నాకు సజెషన్ అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలిద్దరినీ కూడా స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాను. టైం అయితే ఈవినింగ్ 5 అయితే అయ్యింది. పిల్లలిద్దరికి ఫేస్ వాష్ చేసి డ్రెస్ అయితే మార్చేసాను. ఇంకా మా చిన్నోడు కూడా 2:30కి వచ్చాడు. వాడైతే నిద్రపోయాడు, అందుకే వాడి మొహం అయితే నిద్రపోయినట్టుంది. ఇంకా వాళ్ళిద్దరికీ కూడా నేనైతే సబ్జా గింజలు అయితే వాటర్లో నానబెట్టాను. అవి ఒకసారి మిక్స్ చేసి చిన్నోడికి అయితే ఇస్తున్నాను. పెద్దోడైతే కొంచెం లెమన్ వేయమని అడిగితే వాడి కోసం అని లెమన్ అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. లెమన్ తీసుకొచ్చి ఇంకా వాటర్లో వేసి ఒకసారి కలిపేసి అయితే పెద్దోడికి అయితే ఇచ్చేసాను. ఇద్దరు కూడా సబ్జా వాటర్ అయితే తాగుతున్నారు. అంటే రాబోయేది సమ్మర్ కదా, వాళ్ళకి ఇప్పటి నుంచి అలవాటు చేస్తే మంచిగా మే నెల వచ్చేసరికి బాగా అలవాటు అవుతుందని అయితే నేనైతే సబ్జా వాటర్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా చిన్నోడైతే అమ్మ తాగేసాను కంప్లీటెడ్ అని గ్లాస్ అయితే నాకు ఇచ్చాడు. ఇంకా అలానే వాళ్ళిద్దరికి ఇవ్వగా కొన్ని వాటర్ అయితే మిగిలింది. ఇంకా వాళ్ళు తాగర్లే, వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి ఇంకా ఈ వాటర్ నేను కూడా తాగేద్దాం అనేసి నేను కూడా ఒక గ్లాసులో అయితే తీసుకొని సబ్జా వాటర్ అయితే నేను కూడా తాగేస్తున్నాను. తాగినప్పుడు నోటికి గింజలు తగులుతాయి కదా, అందుకు వాళ్ళు గింజలు వద్దు గింజలు వద్దు అంటున్నారు. ఇవి తాగాలమ్మా, హెల్దీ ఫుడ్, చల్లగా ఉంటుంది పొట్టలో అంటే ఇంకా తాగుతున్నారనమాట. ఇంకా వాళ్ళకి చెరొక బనానా ఇచ్చేసి ఇంకా నేనైతే నా పని అయితే మొదలు పెట్టేశాను. మా బావ అయితే మొలకెత్తిన విత్తనాలు తింటాడు కాబట్టి ఇంకా నేను పెసలు, శనగలు, బొబ్బర్లు అయితే వాటర్లో నానబెట్టేసాను. అవి అయితే రేపటికి నానుతాయి. ఇంకా మా బావ అయితే పిల్లలకి badam powder చేస్తానన్నావు కదా, చేయట్లేదు, 1 మంత్ అయిపోయింది అనేసి అంటుంటే ఇంకా నేనైతే ఈరోజు badam powder అయితే స్టార్ట్ చేశాను. 2 కప్పులు బాదం అయితే తీసుకుని వాటిని అయితే గ్యాస్ మీద పెట్టి వాటిని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. బాగా మాడిపోతే మళ్ళీ పౌడరు అదే మాడినట్టు స్మెల్ అయితే వస్తుంది కాబట్టి మనం లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు. నేనైతే చూసారా, అలా ఎక్కువ మాడినట్టు అయితే రావద్దు. నేను అలా వెళ్ళొచ్చినప్పుడు కొంచెం మాడినట్టు అయితే అయిపోతాయని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. తర్వాత వాటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అవి అయితే చల్లారిపోయినాయి. చల్లారిపోయిన తర్వాత వాటి అన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. మా పిల్లలిద్దరు చిన్నపిల్లలు కాబట్టి నేనైతే పటిక బెల్లమే వేస్తున్నాను. 2 సార్లు నుంచి వేసినప్పటి నుంచి 2 కప్పుల బాదానికి 2 కప్పుల పట్టిక బెల్లం అయితే వేసుకున్నాను. దానివల్ల ఇంకా నేను మళ్ళీ పాలల్లో చక్కెర కలపాల్సిన అవసరం అయితే ఉండదు.
పౌడర్ అయితే అయిపోయింది. దీంట్లోకి కలర్ఫుల్గా కనపడాలంటే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడు పిల్లలు కూడా తాగినప్పుడు కలర్ చూసి వావ్ అంట తాగేస్తారు. ఇంకా ఒకసారి అయితే ఆడుకున్నాను. ఇంకా కొంచెం ఉంటే దాన్ని కూడా రెండు ట్రిప్ కూడా మిక్సీ ఆడేసి ఒక ప్లేట్లోకి తీసుకుని కిందది పైది బాగా కలిసేలాగైతే కలిపేసుకున్నాను. ఎందుకంటే చక్కెర ఒక దాంట్లో ఎక్కువగా, ఒక దాంట్లో బాదం ఎక్కువగా ఉంది. అందుకే రెండు బాగా మిక్స్ చేసుకుని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. చూసారా, బయట కొన్న హార్లిక్స్ ఇంతే రేటు, మనం ఇంట్లో చేసుకున్న ఇంతే రేటు. కాకపోతే అది చక్కెర ఎక్కువ వాడతారు. ఇందులో మనం పట్టిక బెల్లం వేసుకోవడం వల్ల చాలా హెల్దీ, పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి నేను ఇది మీకు పాలలో కూడా కలిపి చూపించాలనుకుంటున్నాను. అందుకే కొన్ని పాలు తీసుకుని 3 స్పూన్స్ badam powder అయితే వేసుకుని ఒక స్పూన్ తీసుకుని బాగా మిక్స్ చేశాను. పాలు అయితే గోరువెచ్చగా ఉన్నాయి, మరి చల్లగా కూడా చేసుకోవచ్చు, కానీ మా పిల్లలు చల్లగా అయితే తాగరు. అందుకని నేనైతే పాలు గోరువెచ్చగా ఉంచి అందులో అయితే 3 స్పూన్స్ badam powder వేసి బాగా మిక్స్ చేసి దాంట్లో పలుకులు కూడా ఉన్నా వాళ్ళు గమ్ముని వద్దు అని వామిటింగ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి నేనైతే వాళ్ళకి పాలు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీగడ తగిలినా వాళ్ళు పాలు తాగరు కాబట్టి వడకపెట్టే ఇస్తాను. చిక్కంతో వడకపెట్టి ఇద్దరికి కూడా 2 గ్లాసుల్లో అయితే బాదం పాలు అనేవి వేసుకున్నాను. పట్టుకెళ్ళి వాళ్ళకి ఇస్తే టేస్ట్ ఎలా ఉంది అని అడిగితే మా పెద్దోడు ఓకే అన్నాడు. మా చిన్నోడు నిద్రమొహంతో ఉన్నాడు కదా అంటున్నాడు. ఇంకా చూడండి మీరే, మా పెద్దోడైతే తీసుకున్నాడు. మా చిన్నోడైతే చూడండి ఎలా కూర్చున్నాడు, గేమ్ ఆడుకుంటానని చెప్పి చైర్లు రెండు దగ్గరికి అయితే జరిపేశారు. ఇంకా వాళ్ళిద్దరికీ పాలైతే ఇచ్చేసాను. చూడండి ముఖం అయితే ఎలా పెట్టాడో. మా పెద్దోడైతే తాగి బాగున్నాయమ్మా అని అంటున్నాడు. మా చిన్నోడైతే నిద్రమొహం మీద ఉండి ఏం చెప్పలేదు. ఇంకా మా ఆయన అలానే తినడానికి ఏమీ లేవు, తినడానికి ఏమీ లేవు అని అంటుంటే ఇంకా నువ్వుల లడ్డు అయితే ఇష్టంగా తింటాడు మా బావ అనేసి ఇంకా నువ్వులు కూడా డిమార్ట్ నుంచి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా నేను తీసి తెచ్చుకున్నాను అనమాట, ముందే చేద్దామని చెప్పి. టైం కుదరక చేయట్లేదు. ఈరోజు ఎలా అయినా చేయాలి అని అయితే స్టార్ట్ చేశాను. నువ్వులైతే చట్పట్లాడిపోయినాయి. బాగా ఫ్రై అయిన తర్వాత కలర్ మారుతాయి. మనం అప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుని వాటిని అయితే చల్లారనివ్వాలి. ఇవి చల్లారుతూ ఉంటాయి. చూసారా, కలర్ చేంజ్ అనిపిస్తుంది. కొన్ని నువ్వులైతే తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇవి బెల్లం నువ్వులు కలిపి పౌడర్ చేసిన తర్వాత లడ్డు చేస్తే మా వారు ఇది బాగా మెత్తగా ఉంది, పళ్ళకి నువ్వులు తగలట్లేదు అని అంటే అప్పటి నుంచి ఇంకా నేను కొన్ని నువ్వులు పక్కన పెట్టి ఆ పౌడర్ అయిపోయిన తర్వాత ఆ నువ్వులు అందులో వేసి వెయ్యాలి. మీకైతే ఆ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ముందైతే నువ్వుల్ని మిక్సీలో వేసుకుని 2 కప్స్ నువ్వులకి 2 కప్స్ బెల్లం అయితే వేసుకుంటున్నాను. మీరు ఇంకా కొంచెం తగ్గించవచ్చు కూడా. నేనైతే 2 కప్స్ వేసేసాను. చూసారా, ఇలా అంతా పొడి పొడి అయిపోయింది కదా, దానికి మా వారు ఇష్టపడట్లేదు. ఇలా నువ్వులు పైన వేస్తుంటే అవి పంటికి తగిలి టేస్ట్ అయితే బాగుంటుంది అని అన్నారు. అందుకని ఆ నువ్వులను అయితే పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఆ పొడిలో యాడ్ చేసుకుని కిందకి పైకి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి చేతికి వచ్చినంత ఉండ తీసుకొని మనమైతే ఉండ అయితే కట్టుకోవాలి. చూపిస్తున్నాను కదా నేను, నువ్వులు పొడి పొడిగా ఉన్నాయి కదా, అవి చేతిలోకి తీసుకుంటున్నాను. వాటిలో చెక్కేలాగా తీసుకొని ఉండ అయితే చేస్తున్నాను. చూసారా, ఉండ రెడీ అయిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. అదిగో ఉండ అయితే చూసారా ఎంత సైజులో చేసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో అయితే మీరు చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను. మా వారైతే కొంచెం పెద్దగా ఉంటే ఇష్టంగా తింటారని చేశాను. ఇంకా మళ్ళీ చూపిస్తున్నాను మీకు ఉండ ఎలా చేసుకోవాలని. మనం ఆయిల్ నెయ్యి ఏం యాడ్ చేసుకో అక్కర్లేదు. మనమైతే ఇందులో బెల్లం యాడ్ చేస్తాం కాబట్టి ఆ బెల్లంకున్న తడితోటే మన ఉండైతే వచ్చేస్తుంది. ముందు పొడుగ్గా పెడదామని పెట్టాను. తర్వాత ఇంకా పిల్లలకి చేసిన ఉండలు కూడా చూపిద్దాము, వాళ్ళకి చిన్న సైజులో చేశాను అన్నమాట. అందుకని మళ్ళీ ఇలా షేప్ అయితే మార్చేసాను, సర్కిల్లా పెట్టాను. ఇంకా నువ్వులు ఉండలు చేసి బాదం పొడి చేసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి కొంచెం అలసిపోయినట్టు అనిపించింది. మా వారు కూడా ఇప్పుడే వచ్చారు. పిల్లలు తింటారని బనానాస్ తీసుకొస్తే వాళ్ళైతే తినట్లేదు. ఇంకా సరే కదా, ఇంకా బనానా మిల్క్ షేక్ అయితే చేద్దాము. మా వారు కూడా ఆఫీస్ నుంచి వచ్చారు, కూల్ కూల్గా చల్ల చల్లగా తాగినట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇంకా మా వారికి నాకు చెరో గ్లాస్ అయితే బాదం మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. నాకు అదే బనానా మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. నాకైతే బనానా మిల్క్ షేక్ అంటే చాలా ఇష్టం. 3 బనానాస్ వేసుకున్నాను, 3 స్పూన్స్ చక్కెర వేసుకున్నాను. అవి మునిగేంత వరకు మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. స్వీట్నెస్ ఎక్కువ ఉన్నా మళ్ళీ మా వారు ఇష్టపడరు, తాగరు అసలు. మన బనానా మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి.